జడ్గాడు ఉంటాడు అయితే ఈ వీడియోలో ఇవాళ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సరదాగా మన పొలంలోకి చేపలు పట్టడానికి వచ్చాం, బాబు నేననే. అయితే ఇందులో గోతులు చాలా చేపలు ఉన్నాయి. ఇది చూద్దాం ఎలా ఉంటుందో. చేపలు పట్టడం చాలా న్యాచురల్గా ఉంటుంది. ఈరోజు చేపలు పట్టుకుని ఇంటికాడ కర్రీ వండాలని చెప్పేసి అనుకున్నాం, అందుకే సరదాగా వచ్చాం. ఓకే, వీడియో ఎలా ఉంటుందో చూడండి, చాలా బాగా వస్తుంది వీడియో. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి, చాలా సరదాగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, వీడియోలోకి వెళ్ళిపోతామా? ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం ఏం తెచ్చుకున్నాం అంటే ప్రస్తుతానికి అందులో వాటర్ ఉంటుంది కాబట్టి బకెట్ తెచ్చుకున్నాం, తర్వాత వల తెచ్చుకున్నాం, తర్వాత మనకి ఏదైనా అవసరం ఉంటుంది అని చెప్పేసి కత్తి తెచ్చాం. అలాగే వాటర్ మనకి తాగడానికి 2 వాటర్ బాటిల్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. చూద్దాం వీడియో ఎలా ఉంటుందో. ఓకే, ఇక్కడ లోపలికి దగ్గరలో నన్ను గొయ్య, చేపలు బాగుంటాయి, ఎక్కువ ఉంటాయి. కాకులు దూరని కారడవి, అడవిలో గొయ్యి ఉంది. గొయ్యి ముళ్ళులు ఉంటాయి చూసుకో. గొయ్యి లోపల చేపలు ఉన్నాయి. చెప్పరా, గొయ్యి లోపల చేపలు ఉన్నాయి. గొయ్యి ఇదిగో, అదిగో ముళ్ళు ఉంటాయి, గట్టిగానే ఉంది.
ఇందులోనే చేపలు ఉన్నాయి. ఇందులో వాటర్ ముందు తోడేయాలి బకెట్తో. తర్వాత మనకు చేపలు పట్టుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. చూద్దాం వాటర్ ఎలా ఉందో ఏంటి. వాటర్ అయితే చాలా బాగుంది, దిగబడతలేదు. ముళ్ళు ఏదో గుచ్చుకుంది ఇక్కడ. అయితే ముళ్ళులు మాత్రం ఉన్నాయి ఇందులో. లోపల ఏమైనా ముళ్ళు ఉంటే కనుక కాళ్ళు లోపలికి వెళ్ళిపోతాయి. ఇగో ఫ్రెండ్స్, ముళ్ళు, కంచెత్ర ముళ్ళు ఇవి. ఈ లోపల మరి మన చెప్పులతో దిగాం కాబట్టి చూద్దాం. చెప్పులు తీసేయలే, బాగా ఎక్కువగా ఉంది. పల్లెటూరులో చేపలు ఏమైనా ఉంటే కొనుక్కోరు, అలా గోతుల్లో పట్టుకుని కూర వండుకుని తినేస్తారు. ఎలా విజయ్ అంతేనా? నువ్వు రా మరి. ఇందులో పాము తిరుగుతుందా? ఉందా? ఏం పాము? వరత పాము అంతేనా?
ఉండొచ్చు.
వరత పాము ఉన్నా ఏం పాము ఉన్నా పర్లేదు, తాసు పాము కాకపోతేనే. ఇప్పుడు ఏం చేయాలి? బకెట్ కావాలి మనకి. ఇక్కడ గుచ్చిపోయింది, ముళ్ళులు ఉన్నాయి. ఏమైనా పడుతుందిరా. ఓకే. చూసారా ఫ్రెండ్స్, వలగెట్టాం మధ్యలో. మనం ఏంటంటే వల కింద మళ్ళీ కొట్టేసాం, వల పైన కొట్టేసాం మట్టితో. ఎందుకంటే వాటర్ తోడినప్పుడు అందులో ఏమైనా చేపలు ఉంటే కనుక వల అడ్డుకుంటుంది.
మళ్ళీ.
దానివల్ల ఏంటంటే మనం ఎలా కట్టడం జరిగింది. గొట్టె ఎందుకు చేసామంటే మనం తోడిన వాటర్ మళ్ళీ వెనక్కి రాకుండా రివర్స్లో ఆ గొట్టేయడం జరిగింది. చూసారు కదా, పైనుంచి ఓట వస్తుంది అక్కడ. ఆ ఓట ఓ పక్క నుంచి వస్తూ ఉంటుంది, మనం తోడుతూ ఉంటాం. స్లో వస్తుంది ఓట, పర్లేదు. చూద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, చేపలు పడుతుంటే తాబేలు దొరికింది మనకి. చాలా పెద్దగా ఉంది తాబేలు, చూడండి ఒకసారి. అంటే ఇలాంటి కుంటల్లో మనకి బురదల్లో ఇలాంటి తాబేలు ఉంటూ ఉంటాయి. చాలా పెద్దది తాబేలు ఇది. దీని మీద ఏదో నెంబర్స్ అనిపిస్తున్నాయి ఇక్కడ, చూడు ఒకసారి. ఫుల్ చాలా పెద్ద తాబేలు ఇది. చూసారా ఫ్రెండ్స్? ఒకసారి ఆగండి, ఇది కదిలితే లేదు, ఇది అల్లిపోయి. ఇది మనకి ఏదో నెంబర్స్ లాగా కనపడుతుంది. ఇది మామూలు తాబేల్లా లేదు. ఇది ఆలివ్ రిడ్లీ తాబేలు అని చెప్పేసి ఒడిశాలో దొరికితే సముద్రం ఒడ్డుని, బీచ్ ఒడ్డుని ఆ టైపు తాబేల్లా కనపడుతుంది ఇది. రొయ్యలు కూడా ఉన్నాయి ఇందులో. ఇంకా వాటర్ పక్క నుంచి వచ్చేస్తుంది ఫ్రెండ్స్, అంతలోకి తగిలింది మనకి. దీన్ని ఏం చేద్దాం, చెరువులో వదిలేద్దామా? ఎందుకంటే ఇక్కడ వాటర్ ఎలాగ అయిపోతుంది కాబట్టి తీసుకెళ్ళి ఏదైనా పెద్ద చెరువులో వదిలేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఎవరికైనా దొరికినా అవి పట్టుకెళ్ళిపోయి వాళ్ళు వండుకుని తినేస్తారు. ఓకే, మనం అయితే తినాం కాబట్టి దీన్ని ఎక్కడైనా చెరువులో వదిలేద్దాం. ఇక్కడ వాటర్ లేదు కాబట్టి ఫ్రెండ్స్ ఇక్కడ మరి
భూమయ్య భూమయ్య, అక్కడ చూయి భూమయ్య, తాబేలు నీ అంకాయ బాబాయ్ ఎంకాయ తాబేలు
చూడండి ఫ్రెండ్స్, బుర్ర ఎంత ఉందో చూడండి ఒకసారి.
బాబాయ్, తాబేలు తాబేలు.
అదిగో పెద్దది.
అంతమంది పేద పేద పేద
అది అది
వేసి
పేద అయిపోతుందండి. చేప
చూడండి,
అయిపోతుంది.
లాగరా.
ఇలా గంట
వదిలు వదిలు.
పట్టుకునిలా పట్టుకోవాలి దీన్ని.
చేప నా కోయకి వస్తే
ఇలా గంట ఇలా గంట
దానికి తెలియదు.
ఇలా గంట వీటిని.
వల ఏం చేస్తా పడిపోవా?
ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం మీద అయితే చేపలు పట్టుకున్నాం. అంటే ఆ నీరు తోడడానికి చాలా ఎక్కువ కష్టపడ్డాం. పట్టడానికి అయితే పెద్ద ఎక్కువ లేవు, కూరకి సరిపోతాయి. ఓకే, చూసారు లేదా ఫ్రెండ్స్? చూసారు కదా, వెళ్ళిపోయింది లోపలికి. అది కొన్ని సంవత్సరాల పాటు హ్యాపీగా ఉంటుంది. ఇది చాలా పెద్ద చెరువు ఫ్రెండ్స్, చాలా పెద్దది. ఇది సమ్మర్లో కూడా ఆరిపోతుంది, అంత పెద్ద చెరువు ఇది. చూసారు కదా. Okay, bye.